హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈ రోజు కూడా మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. వెళ్ళే ముందు అయితే ఒక్క లైక్ చేసి వెళ్ళండి. ఫస్ట్ టిప్ అయితే ఒక బౌల్లో అయితే కొద్దిగా ఆవాలు తీసుకొని అందులో అయితే నీ వాటర్ అయితే పోసేసి ఆ బౌల్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా వాసన రాకుండా ఉండాలంటే ఈ బౌల్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక రెండు గంటలు ఉంచండి. ఆ తర్వాత అయితే ఎలాంటి వాసన రాదు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే మిక్సీ బౌల్స్. మిక్సీ ఎవరైతే రోజు యూస్ చేస్తారో వాళ్ళకైతే మిక్సీ బౌల్స్ అయితే రిపేర్లు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మిక్సీ గిన్నెలు అయితే కడిగేసినాక కాసేపు అయితే ఎండలో ఉంచండి. ఎందుకంటే లోపల వాటర్ స్టోర్ ఉండిపోయి అవి రిపేర్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఎండలో అయితే పెట్టండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే వన్ ఇయర్కి సరిపడా ఎవరైతే రైస్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటారో, లేదంటే రేషన్ బియ్యం కూడా దోశలకి వాటికి తెచ్చిపెట్టుకుంటూ ఉంటారో, అవి పురుగు పట్టకుండా ఉండాలంటే మన ఇంట్లో ఉండే ఎల్లిపాయలు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఎల్లిపాయలు అయితే ఇలా ఉల్టా పెట్టేసి బియ్యంలో అయితే పెట్టేసేయండి. బియ్యం అయితే పురుగు పట్టకుండా ఎక్కువ కాలం అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే అరటిపండు తిన్నాక తొక్కని పడేస్తున్నారా, ఇప్పటి నుంచి అలా చేయకండి. అరటి తొక్కనైతే ఇలా ముక్కలుగా ఒక గిన్నెలో అయితే కట్ చేసుకొని అందులో అయితే కొద్దిగా వంట సోడా, కొద్దిగా సాల్ట్ అయితే వేసి, కొద్దిగా అయితే వాటర్ పోసేసి బాగా కలిపేసి ఆ బౌల్ని అయితే కిచెన్లో బొద్దింకలు ఉండే చోట పెట్టేసేయండి. కిచెన్లో కానీ సింక్ దగ్గర కానీ బొద్దింకలు అయితే చాలా ఉంటాయి. సో ఆ బౌల్ని అక్కడ పెట్టేస్తే కనుక అరటి తొక్క వాసనకైతే బొద్దింకలు దగ్గరకు వస్తాయి. ఆ వా ఆ వాటర్ని కొద్దిగా టేస్ట్ చేసినా కూడా అందులో అయితే వంట సోడా ఉంది కాబట్టి బొద్దింకలు అయితే చచ్చిపోతాయి. సో ట్రై చేయండి, టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు చిన్నపిల్లలకి అయితే చైన్స్ వేయాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే పడేసుకుంటారేమో అని ఊరికే వాటిని చెక్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఉండాలంటే చైన్ వేసినాక అటు హుక్ దగ్గర అయితే ఇలా వైట్ ప్లాస్టర్ ఒకటి చుట్టేసేయండి, అది కనపడదు. ప్లస్ అయితే చైన్ అయితే చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. సో టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే నెక్స్ట్ టిప్ చూసే ముందు అయితే ఇప్పటి వరకు చూసిన టిప్స్ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళే ముందు అయితే మేకప్ అయితే ఖచ్చితంగా అయితే వేసుకుంటూ ఉంటారు. అలా ఒక్కొక్కసారి ఏమైనా మేకప్ సామాన్లు ఏమైనా అవైలబుల్ లేనప్పుడు అయితే ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఒక చిన్న బౌల్ అయితే కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ తీసుకున్నాను, కొద్దిగా కాఫీ పౌడర్ వేసేసి కొద్దిగా అయితే పాండ్స్ పౌడర్, మీ దగ్గర ఉంటే కొద్దిగా రోజ్ వాటర్ కూడా అందులో యాడ్ చేసుకొని దీన్ని అయితే బాగా పేస్ట్ లాగా కలిపేసుకొని దాన్ని అయితే అప్లై చేసుకోండి ఫేస్కి. సేమ్ అయితే మనకి మేకప్ లుక్ వచ్చేస్తుంది. మీరు వేరే వేరే క్రీమ్లు అయితే ఏవి పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. కాఫీ పౌడర్ అయితే మంచి కలర్ని ఇస్తుంది కాబట్టి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలానే ట్రై చేస్తున్నాను. చూడండి, మనం సేమ్ ఇట్లా క్రీమ్ అయితే పెట్టుకున్నట్టే ఉంది కదా, సో అట్లనే ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఒక గిన్నెనైతే తీసుకొని అందులో అయితే కొద్దిగా వాటర్ పోసి అందులో అయితే ఒక నీట్గా కడిగేసిన ఒక తమలపాకు, కొద్దిగా అయితే దాల్చిన చెక్క పొడి వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే దాల్చిన చెక్క అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే పొడి అవైలబుల్లో ఉంది కాబట్టి పొడి అయితే వేసేసాను. ఇదైతే బాగా మరిగినాక కలర్ వచ్చేస్తుంది. వాటర్ కలర్ వచ్చే వరకు అయితే బాగా మరిగించుకోవాలి. అలా మరిగించుకున్నాక వడగట్టేసుకొని ఆ వాటర్ని అయితే దగ్గు ఎవరికైతే కంటిన్యూగా వస్తుందో, ఒక్కొక్కసారి అయితే మాట్లాడనివ్వకుండా వచ్చేస్తుంది దగ్గు, కఫంతో పాటు వచ్చేస్తూ ఉంటుంది. సో ఆ దగ్గు ఎవరికైతే ఉందో వాళ్ళు అయితే ఈ వాటర్ అయితే రెగ్యులర్గా తాగండి. నేనైతే ఇలానే తాగేస్తున్నాను, నాకు కూడా దగ్గు చాలా ఉంది. సో ఇలా ట్రై చేసి చూడండి, దగ్గు అయితే కంట్రోల్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే బ్లౌజెస్ మనకి షోల్డర్స్ దగ్గర జారిపోతూ ఉంటాయి. సో ఇట్లా ఫంక్షన్స్కి కానీ అర్జెంట్గా వెళ్ళాల్సి వచ్చినప్పుడు స్టిచ్ చేసుకునేంత టైం ఉండనప్పుడు ఏం చేస్తారంటే డబుల్ టేప్ ఉంటుంది కదా, డబుల్ ప్లాస్టర్ తీసుకొని నేనైతే కొద్దిగా కట్ చేసి షోల్డర్ దగ్గర అయితే పెట్టేసేయండి. అది ఎలాగా లోపల ఇన్నర్ వేసుకున్నా కూడా దానికైతే స్టిక్ అయిపోతుంది, లేదంటే మన స్కిన్కి కూడా స్టిక్ అయిపోతుంది. షోల్డర్ నుంచి అయితే కదలకుండా ఉంటుంది, టైట్గా అయితే ఉంటుంది, జారకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అయితే ఇది వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో అయితే అయిపోయిన క్యాలెండర్స్ అంటే లాస్ట్ ఇయర్ క్యాలెండర్స్ ఏవైతే ఉన్నాయో అవైతే పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి. నేనైతే క్యాలెండర్ని ఇలా ఫోల్డ్ చేసేసి అది అయితే కదలకుండా ఉండటానికైతే నేనైతే రబ్బర్ బ్యాండ్స్ అయితే వాడేసాను. మీ దగ్గర ప్లాస్టర్ ఉంటే ప్లాస్టర్ కూడా మొత్తం చుట్టేసేయండి. ఆ తర్వాత క్యాలెండర్ మీద ఉన్న పిక్చర్స్ అవి కనిపించకుండా ప్లాస్టర్ మొత్తం చుట్టేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ హోల్లో నుంచి అయితే ఒక థ్రెడ్ని తీసుకొని థ్రెడ్ని అయితే కట్టేస్తున్నాను. థ్రెడ్ కట్టేసినాక ఆ ముడినైతే క్యాలెండర్ లోపలికి ఆ రౌండ్ లోపలికి అంటే కనుక మనకైతే పైకి మంచిగా అయితే కనబడుతుంది. మీ దగ్గర అయితే వేరే వేరే రోప్స్ ఏమైనా ఉన్నా కూడా ఎలా అయితే కట్టుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికైతే డోర్ వెనకైతే తలిగించాను, ఎందుకైతే డోర్ మీద అయితే టవల్స్ అవి వేస్తూ ఉంటారు, తడి టవల్స్ అయితే వేయకూడదు కదా. సో అలాగని ఇదైతే పెట్టేసాను. ఒక టవల్ అయితే దీని మీద వేసాను. అలా కాకుండా బెల్ట్స్ అవి కూడా పెట్టుకోవచ్చు. ఇలా కూడా క్యాలెండర్ని యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు మనమైతే function wear, party wear bangles అయితే వేసుకుంటాము. అక్కడైతే పని చేయాల్సి వచ్చినప్పుడు అయితే మనము గిన్నెలు కడిగినా బట్టలు పిండేసినా కూడా ఆ బ్యాంగిల్స్ స్టోన్స్ ఎక్కడ పోతాయో అని టెన్షన్ అవుతాము. అలా కాకుండా ఉండాలంటే మన దగ్గర అయితే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదా, ఇలాగైతే బ్యాంగిల్స్ ముందుకైతే వేసేసుకొని మొత్తం అయితే బ్యాంగిల్స్ పైకని వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఇంట్లో కానీ బయట కానీ ఎలాంటి వర్క్ చేసుకున్నా కూడా ఆ స్టోన్స్ అయితే పోవు. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఇలాంటి బట్టల కవర్లు అయితే అందరి ఇళ్ళల్లో ఉంటానే ఉంటాయి. ఒక బట్టల కవర్ని అయితే తీసుకొని పైన ఉన్న ఎక్స్ట్రాని అయితే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత దీని మీద అయితే కొద్దిగా వంట నూనె, మనము వంటలకు వాడే నూనె ఉంటుంది కదా, ఆ నూనెను అయితే స్ప్రెడ్ చేసుకొని తర్వాత కొద్దిగా సాల్ట్ రెండింటిని ఇలా బాగా కలిసే వరకు అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే రెండు వేసి ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఈ కవర్ని అయితే మనము డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెడితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుంది. గడ్డ కట్టిన ఐస్ అయితే త్వరగా కరిగిపోతుంది. ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఆ గడ్డ కట్టకుండా ఉంటే కనుక, ఐస్ రాకుండా ఉంటే కనుక కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది కదా. సో టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నేను ఆల్రెడీ అయితే ఇందులో ఒక కవర్ వేశాను. అదైతే ఇంతకుముందు టిప్ చెప్పాను, ఎందుకంటే గిన్నెలు ఐస్ కట్టినప్పుడు ఆ ఫ్రిడ్జ్లో అంటుకోకుండా ఉండటానికి అయితే కింద కవర్ వేశాను. దాని మీద నుంచి ఇప్పుడు మనము పెట్టుకున్న కవర్ని అయితే వేసాను. ఈ ఐస్ అంతా కూడా కాసేపట్లో కరిగిపోతుంది. ఐస్ కట్టకుండా ఉంటే కనుక కరెంట్ బిల్ తక్కువ వస్తుంది. సో టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.